హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే eighth class geography new syllabus నుండి సిక్స్త్ లెసన్ మానవ వనరులు. ఈ లెసన్ సంబంధించిన ప్రతి లైన్ టు లైన్ బిట్స్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ లెసన్తో జాగ్రఫీ కంప్లీట్ అయిపోతుంది. మీరు ముందు లెసన్స్ చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ అయితే ఉంచాను, చూడండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి.
ప్రజలే ఒక దేశానికి గల అతి ముఖ్యమైన వనరు. మానవ వనరులను అంతిమ వనరుగా చెప్పవచ్చు. మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Nineteen eighty five. పీకేవివైను విస్తరించగా ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ప్రారంభించిన సంవత్సరం రెండు వేల పదిహేను. రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై మధ్యగా కోటి మంది భారతీయ యువతకు నాణ్యమైన శిక్షను అందించడం దీని ప్రధాన లక్ష్యం. పీకేవివై. భూ ఉపరితలంపై ప్రజలు విస్తరించి ఉన్న విధానాన్ని తెలియజేసేది జనాభా విస్తరణ రీతి. ప్రపంచ జనాభాలో తొంభై శాతానికి పైగా ప్రజలు దాదాపు ఎంత శాతం భూ ఉపరితలం మీద మాత్రమే నివసిస్తున్నారు? ముప్పై శాతం. ప్రపంచ జనాభాలో ఎంతమంది ప్రజలు ఆసియా, ఆఫ్రికా ఖండాల్లోనే నివసిస్తున్నారు? మూడు బై నాలుగో వంతు. ప్రపంచ జనాభాలోని ఎంత శాతం మంది ప్రజలు కేవలం పది దేశాల్లోనే ఉన్నారు? అరవై శాతం మంది. భూ ఉపరితలంపై గల ఒక యూనిట్ వైశాల్యంలో నివసించే ప్రజల సంఖ్య దక్షిణ మధ్య ఆసియా అత్యధిక జనసాంద్రతను కలిగి ఉంది. తూర్పు ఆగ్నేయాసియా తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ప్రపంచ సగటు జనసాంద్రత చదరపు కిలోమీటర్కి యాభై ఒకటి. భారతదేశంలో సగటు జనసాంద్రత చదరపు కిలోమీటర్కి మూడు వందల ఎనభై రెండు. ప్రపంచంలో అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలు గంగానది మైదానాలు. ఆండీస్, ఆల్ప్స్, హిమాలయాలు వంటి పర్వత ప్రాంతాలు తక్కువ జనాభాను కలిగి ఉన్నాయి. భారతదేశంలో జనసాంద్రత అధికంగా ఉండే ప్రాంతాలు గంగా, బ్రహ్మపుత్ర, ముంబై. మత సంబంధ లేదా సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశాలు వారణాసి, జెరూసలేం, వాటికన్ వాటికన్ నగరము. మానవ చరిత్రలో ఏ సంవత్సరం వరకు ప్రపంచ జనాభా క్రమంగా నెమ్మదిగా పెరిగింది? క్రీస్తుశకం పద్దెనిమిదవ సంవత్సరం వరకు నెమ్ ప్రపంచ జనాభా క్రమంగా నెమ్మదిగా పెరిగింది. జనాభా మార్పుకు కారణమయ్యే మూడు ప్రధాన కారకాలు జననాలు, మరణాలు, వలసలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రపంచ జనాభా ఎంతకు చేరింది? ఆరు బిలియన్లు అంటే ఆరు వందల కోట్లు. పద్దెనిమిది వందల నాలుగో సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా ఎంతకు చేరింది? ఒక బిలియన్ అంటే వంద కోట్లకు చేరింది.
నూట యాభై ఐదు సంవత్సర నూట యాభై ఐదు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రపంచ జనాభా ఎంతకు చేరింది? మూడు బిలియన్లు అంటే మూడు వందల కోట్లకు చేరింది. ఒక సంవత్సరం కాలంలో ప్రతి వెయ్యి మంది జనాభాకి ఎంతమంది సజీవులైన పిల్లలు జన్మించారో తెలిపేది జనన రేటు. ప్రతి వెయ్యి మంది జనాభాకి ఒక సంవత్సర కాలంలో మరణించిన వారి సంఖ్య మరణ రేటు. ఒక దేశం యొక్క జనన మరణ రేటు మధ్య గల వ్యత్యాసం సహజ వృద్ధి రేటు. ఒక వ్యక్తి నూతనంగా ఒక దేశంలోకి రావడం వలస రావడం. ఒక వ్యక్తి తను ఉంటున్న దేశం విడిచి వెళ్ళడం వలస పోవడం. ఒక దేశాన్ని వదిలి వెళ్ళే ప్రజలు ఎమిగ్రెంట్స్. ఒక దేశంలో వచ్చేవారు ఇమ్మిగ్రెంట్స్. ఎమిగ్రెంట్స్ అంటే వలసపోయేవారు, ఇమిగ్రెంట్స్ అంటే వలస వచ్చేవారు. ఇతర దేశాల నుండి ప్రజలు ఏ దేశానికి వెల్ వలస వెళ్తున్నారు? అమెరికా, ఆస్ట్రేలియా. ఈ దేశం నుండి ప్రజలు బయటకు వెళ్ళిన కారణంగా ఈ దేశ జనాభా తగ్గింది. సూడాన్. జనన రేటు, మరణ రేటు రెండు కూడా అధికంగా ఉన్న దేశం కెన్యా. ప్రవచనం. యునైటెడ్ కింగ్డమ్ వంటి దేశాలలో జనాభా పెరుగుదల తగ్గుతుంది. కారణం మరణ జనన రేట్లు తక్కువగా ఉండటం. ఏకి ఆరు సరైన కారణము. అధిక జనసాంద్రత కలిగిన దేశం బంగ్లాదేశ్, జపాన్. జనాభా కూర్పు అనేది ఒక దేశ జనాభా నిర్మాణాన్ని సూచిస్తుంది. జనాభా పిరమిడ్ అంటే ఏంటి? జనాభా యొక్క వయసు, లింగ కూర్పు యొక్క గ్రాఫికల్ ప్రదర్శన. జనాభా పంపిణీ అనే పదం దేనిని సూచిస్తుంది? ఒక ప్రాంతంలో ప్రజలు విస్తరించి విస్తరించిన విధానం.
సో ఇంతే టీచర్స్, ఈ లెసన్ సంబంధించిన ప్రతి లైన్ టు లైన్ బిట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. ఈ లెసన్స్ మీరు నోట్బుక్లో రాసుకొని లైన్ టు లైన్ అయితే ప్రాక్టీస్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు జీకే కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సైన్స్, సోషల్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో వదిలేయొద్దు ఫ్రెండ్స్, కంటిన్యూస్గా చదువుతూ ఉండండి, రివిజన్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు యూస్ఫుల్ అయిన వీడియోస్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.